Welcome to our channel. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశికి సంచరిస్తున్నాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశులకు శుభ ఫలితాలు ప్రసాదిస్తే మరికొన్ని రాశుల వారికి జాతకరీత్యా అశుభ ఫలితాలు వస్తాయి. విలాసవంతమైన జీవితానికి శుక్రుడు ప్రతీక. ఆయన అనుగ్రహం ఉంటే ఏ రాశి వారైనా లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తారు. అంతేకాదు, ధైర్యం, ఆత్మవిశ్వాసం, సంపదకు, సమాజంలో ప్రేత ప్రతిష్టలకు మూలం శుక్రుడే. ప్రస్తుతం ఆయన సింహరాశిలో ప్రవేశించాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఆర్థికంగా అనేక ప్రయోజనాలు వస్తాయి. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. శుక్రుడి అనుగ్రహంతో ఈ రాశి వారికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులు సత్వరమే పూర్తి చేస్తారు. ప్రతి పనిలో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు. ఆర్థికంగా చికాకులు పెడుతున్న అన్ని సమస్యలు వెంటనే పరిష్కారం అవుతాయి. ఆహ్లాదకరమైన జీవితాన్ని గడుపుతారు. జీవిత భాగస్వామికి చెప్పి చేయడంలో ఈ పనిలో ఆర్థిక లాభాలను ఎక్కువగా పొందబోతూ ఉన్నారు. మిథున రాశివారు. వీరికి శుక్రుడు రాజయోగాన్ని ఇస్తాడు. ఉద్యోగులకు, వ్యాపారస్తులకు బాగుంటుంది. ఉద్యోగులకు కూడా వారిపై అధికారుల నుంచి సంపూర్ణ మద్దతు లభిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. వీరి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న విజయాన్ని వీరు తొందరలోనే చూస్తారు. సింహరాశి వారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో శుక్రుడు ప్రవేశించి దీనివల్ల ఆర్థిక లాభాలు పొందుతారు. ప్రధానంగా మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ ప్రదేశంలో ప్రశంసలు అందుతాయి. అంతేకాదు, మీ పై అధికారుల మద్దతు లభిస్తుంది. ప్రమోషన్లు దక్కుతాయి. ఒక రకంగా ఈ సమయంలో ఈ సింహరాశి వారికి మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.